అంతే.
అది కరెక్ట్. అంటే ఒక డైరెక్టర్కి మందు అంటే ఆల్కహాల్, సిగరెట్ ఎంతవరకు అవసరం అంటారు? అంటే how you manage? అంటే ఆ,
అవి అవస- అవసరం ఏం లేవు. బట్ చిన్నప్పుడు తిరిగిన ఎదవ తిరిగిన వల్ల అలవాట్లు అవుతాయి అంతే.
అంతేనంటారా? అంటే డైరెక్టర్ వాళ్ళని కంపల్సరీ తాగాలంటారు, అట్లా ఏం లేదు.
నో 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 అలాంటిది ఏం లేదు.
అంటే మీరు తాగిన తర్వాత ఎక్కు- ఎక్కువ బాగా ఉమ్.
బట్ నేను చిన్నప్పుడే ఉమ్, సిగరెట్లు కాల్చడం అలవాటైంది మా ఊళ్ళో.
కానీ ప్రతి క్రియేటివ్ వర్క్లోనూ ఏదో ఒక దానికి బేస్ అయ్యి ఏదో ఒక అలవాటు ఏదో ఒకటి చేస్తాం. ఆ.
ఉంటుంది ఉంటుంది డెఫినెట్. యూజువల్గా క్రియేటివ్ ఏదైనా రాసి క్రియేటివ్ పీపుల్ ఎవరికైనా, Not only writing, ఎవడైనా బాడీ స్వీట్స్, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ కోరుతుంది.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్.
కొంతమంది నికోటిన్ క్రేవింగ్ ఉంటుంది. అయితే స్మోక్ చేస్తారు, తాగుతారు. ఈ రెండు లేకపోతే తింటారు ఎక్కువ. ఈ- ఏదో ఒకటి బాడీ క్రేవింగ్స్ ఉంటాయి డెఫినెట్గా.
అంటే కంటిన్యూస్ ఆల్
దానివల్ల కొన్ని అలవాట్లు అయితే ఉంటాయి.
అంటే థింకింగ్ ప్రాసెస్ని కంటిన్యూ చేయడానికి, ఎక్స్టెండ్ చేయడం కోసం ఏమో కంటిన్యూస్గా
గ్లూకోజ్, షుగర్ తీసుకోవడం వల్ల.
తీసుకోవడం కోసం.
నేను సిగరెట్ ఎక్కువ కాలుస్తా.
నికోటిన్ ప్రోటీన్ షుగర్ మారుతుందని ఎప్పుడో విన్నా మామూలుగా.
నికోటిన్ నిజమా?
నిజమండి? ఆ, ఏమో ఒకసారి చదవాలి మళ్ళీ. నికోటిన్ బాడీలో ప్రోటీన్స్ని గ్లూకోజ్గా చేంజ్ చేస్తాను ఏదో ఆ, ఏదో ఉంది.
ఏదో ఉందా?
ఎప్పుడో చదివాను టెన్నిస్.
అది మీకేమి ఇష్టం? మామూలు వర్క్ చేసినప్పుడు ఏం ఏమనిపిస్తుంది? ఏం తినాలనిపిస్తుంది?
నేను స్వీట్స్ ఎక్కువ తింటాను సార్.
ఉం.
సార్.